హలో అండి, welcome back to my channel Kavitha Tasty Creations. అందరూ ఎలా ఉన్నారు? ఒరిజినల్ వాయిస్ పెడదాం అనుకున్నా కానీ ఫ్యాన్ సౌండ్ భయంకరంగా వస్తుంది, ఉజ్ అని వస్తుంది, అందుకనే తీసేయాల్సి వచ్చిందనమాట. ఈరోజు అనుకోకుండా మేము బయటకైతే వెళ్ళాము, అంటే ఊరికే అట్లా ఎంజీ రోడ్ వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ ఎగ్జిబిషన్ అనేది ఒకటి జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంది. లోపల నేను ఫుల్ వీడియో తీసాను, రేపు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే టెన్ దాటింది కదా, ఇంక అందుకని షార్ట్ వీడియో పెడుతున్నాను. నాకు కావాల్సినవి కొన్నానండి, అనవసరమైన అయితే కొనలేదనమాట. నేను కొన్న ఎగ్జిబిషన్లోని ఇవి అనమాట. ఈ మసాలా దినుసులు మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మనం ఎలాగో కర్రీస్ వంటలు అవి చేస్తూ ఉంటాము, మనకు కావాల్సిన ఎక్కువ ఇవే అని బిర్యానీ మసాలా దినుసులు అయితే కొన్నాను. అవి ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ ప్యాకెట్, నాకైతే వర్త్ అనిపించింది అనమాట. మొత్తం వన్ ఎయిటీ ఏమైనాయి నాకు. అంటే అవి చూడంలోనే మనకి ఇవైతే బాగా అవసరం కదా అన్నట్టు కొన్నాను. ఇంకా అనవసరం అయితే ఏమీ కొనలేదు. చాలా ఉన్నాయండి అసలు. అది నేను అసలు తెలియదు నాకు ఎంజీ రోడ్లోనే జరుగుతుందని. ఇంకా వెళ్తే దారిలో మామూలుగా బావ బయటికి తీసుకెళ్ళారు. వెళ్ళినప్పుడు ఇంకా అటు వెళ్ళాము, అక్కడికి మెయిన్ రోడ్డు మీద అనమాట, ఐనాక్స్ ఎదురుగా. ఫుల్ వీడియో పెడతాను, ఆ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తాను అనమాట. ఇంకా నేను కొన్ని అయితే ఇవి, ఇంకా నాకు కావాల్సినవి అయితే కొన్ని కొన్నాను అనమాట, అవి కూడా మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మన వాళ్ళు ఎవరైనా విజయవాడ దగ్గరలో ఉన్నా కానీ, విజయవాడలో ఉన్నోళ్ళు కానీ మన వీడియో చూస్తే వెళ్ళి ఒకసారి అయితే చూడండి. అక్కడ మనకి అన్నీ ఉన్నాయి, ఒకటి లేదు ఒకటి ఉంది అని లేదు, మొత్తం ఉన్నాయి అనమాట. ఇక్కడైతే నేను జడపూలు ఒక రెండు కొన్నాను. ఇక్కడ చౌలీలు ఉన్నాయి కదా, ఇవైతే సీజెడ్ లాగా స్టోన్స్ లాగా వచ్చాయి. ఎయిటీ రూపీస్ చెప్తే నేను ఫిఫ్టీ తీసుకున్నాను. మనకు అక్కడ వచ్చి మన లేడీస్ జ్యువెలరీస్ అయినా కానీ, గాజులు అయినా కానీ, దండలైనా ఏదైనా కానీ ఫిఫ్టీ అబవ్ అన్నీ, ఫిఫ్టీ కంటే తక్కువ లేవు. థర్టీ ట్వంటీ టెన్ అలాగైతే అస్సలు లేవండి, ఫిఫ్టీ నుంచే ఉన్నాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. మనీ ఉంటే చాలు అన్నీ కొనుక్కోవచ్చు అనిపించింది. కానీ మనకు అవసరమైన కొనుక్కోవాలి, అనవసరమైన కొని మళ్ళీ పక్కన పెట్టేయడం కంటే అవసరమైన కొనడం బెస్ట్ అనిపించింది. ఇంకా నేనైతే అదొకటి కొని ఇక్కడ జడపూలు అయితే ఈ ఒక థర్టీ రూపీస్ ఇంకా రెండు జడపూలు కొన్నాను అనమాట. ఇక్కడ ఫుల్ వీడియో అంటే వాయిస్ చెప్పాను కానీ అది అసలుకి సరిగ్గా రావట్లేదు, బాగా ఉజ్జని అని వస్తుంది. అందువల్ల నేను దాన్ని ఇంకా మ్యూట్లో పెట్టేసి డబ్బింగ్ అయితే చెప్పాల్సి వచ్చిందనమాట. మీకు ఫుల్ వీడియో రేపు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ అయితే చేయండి. అబ్బా చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో. అక్కడ నెయిల్ పాలిష్ ఉంది కదా, వచ్చే దారిలో జూడియో ఉంది, జూడియోకి వెళ్ళాను. ఫస్ట్ వెళ్ళంగానే మనకి కనిపించేవి అవే కదా నెయిల్ పాలిష్లు, ఇంకా అలాగా మనకి డ్రెస్సులు అవి చూడంగానే వేసుకోవాలనిపించింది. ఇంకా వేసేసుకొని అప్పటికే నైన్ అయిపోయింది, లైట్లు అన్నీ తీసేసారు అక్కడ, ఇంకా క్లోజ్ చేస్తున్నారని వచ్చేసాము. నెక్స్ట్ మంత్ నా బర్త్డే ఖచ్చితంగా వెళ్ళి నేను అక్కడ కూడా వీడియో చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ సండే అందరికీ. Bye bye.